తనకు జనసేన కార్యకర్తలు గిఫ్ట్గా ఇచ్చిన కారును తిరిగి ఇచ్చేశారు Polavaram MLA Balaraju. అభిమానులు ఇచ్చిన కారును సున్నితంగా తిరస్కరించారు. అభిమానులు ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని కారును వెనక్కి ఇచ్చేశానంటున్న Polavaram MLA Balaraju తో మా correspondent Sivasagar face to face.
Polavaram project విషయంలో జనసేన పార్టీ నేత, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఒక స్టాండ్ మీద ఉన్నారు. ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని చెప్పారు. దానికి తగ్గట్టుగానే పోలవరం అసెంబ్లీ టికెట్ కూడా జనసేన పార్టీ తీసుకుంది. మనతో జనసేన పార్టీ ఎమ్మెల్యే పోలవరం బాలరాజు ఉన్నారు. సార్, ఏంటి పోలవరం ప్రాజెక్టు మీరు చూశారు, ఇప్పటికే విదేశీ నిపుణులు పర్యటిస్తున్నారు, ఏం చెప్తున్నారు అధికారులు?
అంటే మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ని సందర్శించడానికి వచ్చిన తర్వాత సమీక్షా సమావేశంలో అధికారులు అడిగినటువంటి సమాధానం ఏదైతే ప్రశ్న ఉందో ఆ ప్రశ్నకి వాళ్ళందరూ చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ 5 సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఏమీ జరగలేదు, ఇంకా 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఎంతవరకు జరుగుద్దని ఆయన క్వశ్చన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇంకొక 4 సంవత్సరాల వరకు, అంటే 4 సీజన్ల వరకు ఈ పోలవరం ప్రాజెక్టు అవ్వటం జరగదని వాళ్ళు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అంటే గత 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు ఏ విధంగా నిర్వీర్యం అయిపోయిందనేది దీనికి ఉదాహరణ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేమెవరం కూడా శాసనసభలో అడుగు పెట్టుకోకుండా, ప్రమాణ స్వీకారాలు జరగకోకుండా మొట్టమొదటిసారిగా ఆయన జరిగిన వెంటనే పోలవరం సందర్శించి ఇక్కడ కష్టాలు సుఖాలు, ఇక్కడ నిర్వాసితులు పడుతున్నటువంటి బాధలను తెలుసుకొని వెంటనే ఏదైతే 2014 నుంచి 19 వరకు 72% ఏదైతే చంద్రబాబు నాయుడు గారు దీనిపై పూర్తి దృష్టి పోలవరం సోమవారం అనే ఒక కాన్సెప్ట్తో ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రాజెక్ట్ని ఏ విధంగా కడుతున్నాం, ఈ ప్రాజెక్టు వల్ల మన ప్రాంతం అంతా ఏ విధంగా సస్యశ్యామలం అవుతుందని ఒక పర్యాటక కేంద్రంగా చూపించినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2019 నుంచి 2024 వరకు అస్తవ్యస్తం అయిపోయి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులందరూ కూడా గోదావరిలో కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన వారి పరిస్థితి. దీనికి అనుగుణంగా ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పూర్తి దృష్టి, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో 3 సంవత్సరాల్లో ప్రాజెక్టును పూర్తి చేయాలి, నిర్వాసితులందరికీ న్యాయం చేయాలి అని ఒక అకుంఠిత దీక్షతో ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆదేశాలు జారీ చేసి తప్పకుండా దీనిపై పర్యవేక్షించి ప్రతి మినిట్ టు మినిట్ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు వాళ్ళకి తెలియపరచడం జరుగుతుంది. దీనిపై ప్రత్యేక దృష్టి సారించి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో 3 సంవత్సరాల్లో ఈ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరుగుతుందండి.
అంటే మీరు ఇప్పటికే నియోజకవర్గం మొత్తం తిరిగారు, నిర్వాసిత గ్రామాల్లో తిరిగారు, నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి ఏం చేయబోతున్నారు?
ఏదైతే నిర్వాసితులు 2013 భూసేకరణ చట్టం క్రింద ఏదైతే నిర్వాసితులకి న్యాయం చేస్తామని ఆనాటి ప్రభుత్వం మాటిచ్చిందో, అలాగే ఈరోజు మేము కూడా ఒకటే మాటిస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క నిర్వాసితుడిని మేమందరం కూడా దృష్టి ఉంచుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, అలాగే 2013 భూసేకరణ చట్టం క్రింద ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి ప్యాకేజీ కానీ, ఇల్లు విషయంలో కానీ, అలాగే వారి ఉద్యోగ విషయంలో కానీ, అలాగే వారిని ఇక్కడ తరలించే విషయంలో, ప్రతి విషయంలో కూడా ఈరోజు నిర్వాసితులకు న్యాయం చేసేటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుని తప్పకుండా నిర్వాసితులకు న్యాయం చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం.
ఓకే, అయితే మొత్తం మీద చూసుకుంటే పోలవరం ప్రాజెక్టులో అతి కీలక అంశం నిర్వాసితులకి న్యాయం చేయడం. అటువంటిది నిర్వాసితులకి న్యాయం చేయడానికి తాము కట్టుబడి ఉన్నామని Janasena party MLA Polavaram assembly MLA Balaraju చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో తప్పకుండా నిర్వాసితులు న్యాయం జరుగుతుంది. అట్లాగే పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేందుకు కూడా సంకల్పంతో ఉన్నామని పోలవరం ఎమ్మెల్యే బాలరాజు చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, big TV, Polavaram నుండి.